ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం మండలం సోమశిలకు సోమవారం మధ్యాహ్నం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రానున్నారు. ఈ నేపథ్యంలో సోమశిలలోని జడ్పీ పాఠశాలలో, గిరిజన గురుకుల పాఠశాల సమీపంలో హెలిప్యాడ్లను అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఆర్డీఓ మధులత, సీఐ గంగాధర్రావు, ఎస్ఐలు సురేష్ బాబు, అనుష పరిశీలించారు. పలుచోట్ల భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.